జీవితంలో ఎవరిపైనా ఆధారపడకుండా సొంత వ్యాపారం చేస్తూ స్వశక్తితో నిలబడాలనుకుంటున్నారా? అయితే అతి తక్కువ పెట్టుబడితోనే మీరు ప్రతి నెల లక్షల కొద్ది ఆదాయం సంపాదించే అవకాశం. ఆ వ్యాపారం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్యాపారం చేయడం వల్ల మీరు చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ వ్యాపారంలో మెలకువలు నేర్చుకున్నట్లయితే భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. అలాంటి వ్యాపారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యవసాయ రంగ ఉత్పత్తుల్లో కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపలు, గేదెల పెంపకంతో పాటు పందుల పెంపకం అనేది కూడా అభివృద్ధి చెందుతుంది. మాంసం ఉత్పత్తిలో పంది మాంసం వినియోగం అనేది పెరుగుతుంది. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో మంచి ఆదాయం కలిగిన పరిశ్రమ. కష్టపడితే మంచి ఆదాయం, సిరులు కురిపిస్తున్న వ్యాపారం సీమపందుల పెంపకం. ఈ తరహా సీమపందుల మాంసం అనేది ప్రస్తుతం చాలా వరకు వినియోగంలో ఉంది. అయితే ఈ మాంసంలో పోషక విలువలు అనేవి ఇతర మాంసాల కంటే ఎక్కువ. సీమపంది మాంసంలో ఉండే పోషకాల విషయానికి వస్తే ప్రోటీన్ 46% గాను, విటమిన్ B12 అనేది 25% గాను, విటమిన్ B6 అనేది 29% గాను, చోలైన్ 10% గాను, సెలీనియం 68% గాను, జింక్ 25% గాను, థియామిన్ 50% గాను, నియాచిన్ 34% గాను, రిబోఫ్లవిన్ 20%గా పంది మాంసం అనేది ఈ పోషకాలను అయితే కలిగి ఉంటుంది. ఈ తరహా ఉత్పత్తి, వీటి పెంపకం అనేది సమాజంలో చిన్న చూపు కలిగి ఉన్నప్పటికీ దీనిని ఆదాయ వనరుగా పెంపకం చేపట్టినట్లయితే మంచి రాబడినైతే పొందవచ్చు. అయితే వీటి పెంపకంలో తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ సరైన సమయంలో సరైన వ్యాక్సిన్ని వాడడం వల్ల, పిల్లల సంరక్షణతో పాటు నాణ్యమైన దానాన్ని అందించడం వల్ల పిల్లలు అధిక బరువు పెరిగి ఆరోగ్యవంతంగా ఉండడం వల్ల అధిక బరువు, అధిక రాబడిని అయితే పొందవచ్చు. మన దేశంలో భవిష్యత్ అవసరాల కోసం మాంసం వినియోగంలో పంది మాంసం అయితే ప్రధానంగా ఉంటుంది. ఈ మాంసంలో అధికంగా ప్రోటీన్స్, విటమిన్స్ ఉండటం వల్ల ఈ మాంసం వినియోగం అనేది పెరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ మాంసంకి అంతర్జాతీయ మార్కెట్లో కూడా అధిక డిమాండ్ ఉండడం వల్ల, సప్లై అనేది తక్కువగా ఉండడం వల్ల భవిష్యత్ తరాలకి మంచి ఉపాధిని కలిగించవచ్చని చెప్పవచ్చు. వీటి పెంపకం, దానా విషయానికి వస్తే తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో మంచి ఆదాయం పొందే పరిశ్రమలలో ఇది మొదటిగా చెప్పవచ్చు. వీటి పునరుత్పత్తి విషయానికి వస్తే సూడి కట్టిన తర్వాత 114 రోజులకైతే ఈనడం జరుగుతుంది. సరైన సస్యరక్షణ పోషకాలు ఉపయోగించినట్లయితే 2 సంవత్సరాలకి సుమారుగా 5 ఈతలను అయితే పొందవచ్చు. ప్రతి ఈతలోనూ సుమారుగా 6 నుంచి 14 పిల్లలనైతే పొందే అవకాశం ఉంది.
సరైన సస్యరక్షణ, పోషణ, సరైన వ్యాక్సిన్ వినియోగిస్తూ పౌష్టికాహారాన్ని దానంగా ఇచ్చినట్లయితే తక్కువ సమయంలోనే అధిక బరువు పెరిగి అధిక రాబడిని పొందే అవకాశం అయితే ఉంది. వ్యవసాయ రంగ ఉత్పత్తుల్లో ప్రధానంగా మాంసం ఉత్పత్తుల్లో ఈ పరిశ్రమను ఎంచుకున్నట్లయితే అధిక రాబడిని అయితే పొందే అవకాశం ఉంది. వీటి ఉత్పత్తితో పాటు వీటి మార్కెటింగ్ అనేది ఎలా చేయాలి, మార్కెట్ అనేది ఎక్కడ ఉంది, మార్కెట్ చేసే విధానాన్ని ఎలా పబ్లిసిటీ చేయాలనేది అయితే ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇలా చేసుకున్నట్లయితే మార్కెటింగ్తో పాటు అధిక రాబడిని పొందే అవకాశం ఉంటుంది. Thank you for watching this video.